హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు సాటర్డే, సెకండ్ సాటర్డే వచ్చింది కదా, పిల్లలకి హాలిడే వచ్చింది అనేసి నేను వడ చేస్తున్నాను. అయితే వడ చేసేటప్పుడు ఫస్ట్ వాయి వేసి రెండో వాయి వేసేటప్పుడు ఆ వడ అయితే పేలిపోయిన చేయి మీద పడిందనమాట. మీకు లాస్ట్లో చూపిస్తాను, రెడ్గా అయిపోయింది చేయి, అంటే అరచేయి పైన ఉంటుంది కదా, దాని మీద పడింది, ఇంత బ్యాంగిల్ వరకు పడిపోయింది అనమాట. ఆయిల్ బాగా రెడ్గా అయిపోయింది. చాలాసేపు మంట వచ్చేసింది. ఇంకొంచెం అయినా తప్పదు, మధ్యలో ఉంది, మళ్ళీ ఎవరికి వేయడం రాదు, మళ్ళీ పిల్లల మీద పడుతుంది అనేసి ఇంకా అట్లే ఓపిక చేసుకుని వేసాను అనమాట. ఇదైతే నిన్న నైటే నానబెట్టి పెట్టాను మినప్పప్పు. కొంచెమే నానబె అంటే ఒక గ్లాస్ వరకే నానబెట్టాను. ఎలాగో హాలిడే అయితే లేటుగా లెగుస్తారు, మళ్ళీ అంత టిఫిన్ తింటే మళ్ళీ అన్నీ లేటే అవుతాయి. ఇంకా లేటుగా లేచామంటే టిఫిన్ లేట్ అవుతుంది, లంచ్ డిన్నర్ అన్నీ లేట్ లేటుగా అవుతూ ఉంటాయి. అందుకే ఒక గ్లాసు పప్పు నానబెట్టాను. గ్రైండర్లో వేస్తే బాగుండేది, కానీ కొంచెం పప్పు మళ్ళీ గ్రైండర్లో వేసి అది వేసి తీసేసరికి టైం ఇంకా అక్కడే వేస్ట్ అయిపోయింది అనమాట. అందుకే మిక్సీలోనే వేసాను. మిక్సీలో వేసినా బాగానే వస్తాయి. పిండి మనం బాగా పప్పు ఫస్ట్ నానబెట్టాలి ఎక్కువ అవర్స్, లేదంటే కనీసం నాలుగైదు గంటలైనా నానాలి. అలా నానితేనే బాగుంటుంది. మనం తీసుకునే క్వాంటిటీని క్వాలిటీని బట్టి పప్పు అనేది నానబెట్టుకోవాలి. మిక్సీలో అయితే వేసాను, రెండు వాయిలుగా వేసాను, మెత్తగా మిక్సీ చేశాను. జోరుగా చేయొద్దు, అలాగని మరీ గట్టిగా చేయొద్దు. కొంతమందికి పలుకులు పలుకులుగా ఇష్టం ఉంటుంది. గారెలు అయితే అలా బాగుంటాయి, కానీ వడకి మాత్రం పిండి అనేది సాఫ్ట్గానే ఉండాలి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. కొంతమంది బియ్యం పిండి లేదంటే రవ్వ మిక్స్ చేస్తారు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఏదైనా. నేనేం చేయలేదు, నార్మల్గానే చేశాను. ఇలా పిండి మొత్తం మిక్సీ చేసేసుకొని గిన్నెలో వేసాను. లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసాను. జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు అవన్నీ వేరి పక్కన పెడతారనమాట. మెయిన్ మా దీవెన్ బాబు తినాడు, అందుకు వాడి కోసమని అవన్నీ వేయలేదు. ఈ కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి వేసాను. అయినా సరే ఏదో ఉందని తీసి పక్కన పెడుతుంటే తినాలి దీవెన్ అంటే అప్పుడు తిన్నాడు. ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఈలోపు చట్నీ చేసుకుందామని. మీకు కావాలంటే మార్నింగ్ నానబెట్టి నైట్ రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి డైరెక్ట్గా వడలు వేసేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. కాకపోతే నేను ఇంకా లేటుగా లేచాను కదా, మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెట్టి ఇవన్నీ చేసేసరికి టైం అయిపోయింది అని అప్పటికే నైన్ నైన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన పెట్టేశాను. మరీ పిండి గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు, వడకి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను డీప్ ఫ్రై చేసినా సరే ఆయిల్ అసలు ఎక్కడ పీల్చలే, మన చేతికి కూడా అంటుకోదు వడకున్నది. కొన్ని కొన్ని వడలు చూస్తే మనకి అర్థమైపోయింది ఆయిల్ పీల్చేయాలి లేదా అని, టచ్ చేసినప్పుడు కానీ చూడంగానే కూడా తెలిసిపోతుంది అనమాట. లైట్గా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా పల్లీ చట్నీ అయితే ఆల్రెడీ పల్లీలు వేయించేసి పెట్టానమాట. కొంచెం చల్లారితే మిక్సీ చేసుకోవడానికి చట్నీకి ఈజీగా ఉంటుందని పల్లీలు ముందుగానే వేయించాను. సాంబార్ అయితే బాగుంటుంది, ఆల్రెడీ నిన్న సాంబార్ చేశాను కదా, అదే కొంచెం సాంబార్ ఉంది. ఇంకా పల్లీ చట్నీ కూడా కొంచెం చేసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పక్కన గిన్నెలో కొంచెం వాటర్ తీసుకున్నాను. నేను చేయి తడుపుకొని వేసుకోవాలి కాబట్టి మనం డైరెక్ట్గా పిండి మనం కొంచెం వాటర్ చేయి తడి చేసుకుంటే వడ డైరెక్ట్ చేతులతోనే వేసుకోవచ్చు. లేదంటే పాల ప్యాకెట్ పైన కవరు, క్లాత్, లేదంటే మనకి స్టీల్ ప్లేట్ కానీ టీ స్ట్రైనర్ కానీ దేని మీదైనా ఒక దాని మీద వేసుకోవచ్చు. నేను ఈరోజు టీ గరిటె మీదనే వేశాను. పిండి కొంచెం రెస్ట్ ఇస్తే మనకి బోండా వేసేటప్పుడైనా గారెకైనా కొంచెం పేలుతుంది, జాగ్రత్తగా ఉండి ఎప్పుడు పేలుతుంది ఎప్పుడు పేలదో తెలియదు. దీంట్లో నేను సోడా ఉప్పు కూడా వేయలేదు, నార్మల్ సాల్టే వేసాను. కొంచెం చట్నీలు సరిపడ వేసాను, దీంట్లో లైట్గా వేసాను అనమాట. ఆయిల్ కూడా మీడియం హీటే ఉండాలి, లేదంటే పైన మంచి కలర్ వస్తుంది, లోపలేం పిండి పిండిగా ఉంటుంది, తినాలనిపించదు. పిల్లలకి మాత్రం బాగా నచ్చింది. ఇంకా యోధ ఆనంద్ కూడా ఇక్కడే ఉన్నారనమాట. హాలిడే కదా రమ్మంటే వచ్చారు. ఇంకా సునీత వదిన చందన్నే వాళ్ళేమో ఊరెళ్ళారు, ఖమ్మం వెళ్ళారనమాట పని ఉంటే. ఇక్కడేం చట్నీ చేస్తున్నాను. మిక్సీ జార్ ఆల్రెడీ దాంట్లో పిండి పట్టేశాను కదా, మళ్ళీ అది క్లీన్ చేయడం ఎందుకనేసి మామూలు బ్లెండర్ ఉంది కదా మన దగ్గర, దాంట్లోనే చేసేసాను. పొట్టు అయితే ఏం తీయలేదు, పల్లా పల్లీలు చల్లారిపోయినాయి. ఇంకా అదే గిన్నెలో కొంచెం ఆయిల్, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే చేసేసి పోపు పెట్టేసాము. ఇంకా వేస్తూ ఉంటే పిల్లలు తినేసారు, వేడి వేడిగా ఉన్నాయి, బాగా నచ్చాయంట. ఇంకా అడిగారు, కాకపోతే నేను లాస్ట్ పిండి వరకు వెయిట్ చేయలేదు. ఇంకా అప్పటికే అందరికి వేసేసి, అంటే బాక్స్లో వేసి అంత అన్ని ఫోటో తీసే అంత టైం కూడా లేదు, ఎందుకంటే లేటుగా లేచారు కదా, ఆకలి అయిపోయిందని పిల్లలకి. నేను వేస్తూ ఉంటే ఇంకా తినేశారు. ఫైనల్ లాస్ట్కి అయితే నేను తిన్నాను. రెండో వాయి వేసేటప్పుడే నాకు చేతికి అది పడిపోయింది ఆయిల్, బాగా మంట వచ్చేసింది. ఇప్పుడు కూడా కొంచెం అంటే అంత లేదు కానీ మార్నింగ్ అంతా కొంచెం లైట్గా ఉంది. అందులోనూ చలికాలం కొంచెం చల్లగాలి, మనం సింక్ దగ్గర ఇంకెప్పుడు చేయగడుక్కునే అలవాటు కాబట్టి పని చేస్తుంటే చల్లటి వాటర్ తగిలినప్పుడు ఇంకెక్కువగా ఉందన్నమాట. జుమ్ అంటుంది వాటర్, చల్ల కూల్ వాటర్ తగిలినప్పుడు. ఇంకా ఎక్కువ పడి ఉంటే ఇంకా మయం, అంటే ఏమంటారు లేచిన టైం బాగుంది కాబట్టి అలా. ఇది నాకు ఫస్ట్ టైమే కాదు, చాలాసార్లు ఇట్లా చేయి మీద ఆయిల్ పడిపోవడం, మచ్చలు కూడా అవే ఉంటాయి నాకు చేతులకి, ఎక్కువ రైట్ హ్యాండ్కి. ఎందుకంటే వంట దాంతోనే మిక్స్ చేస్తాం కాబట్టి ఏదైనా తాలింపు గింజలు ఏదైనా పేలినా, మిర్చి పేలినా ఏదైనా సరే ఆ చేయి మీదనే పడుతుంది. మ్యాక్సిమం వంటగదులు ఎక్కువ ఉండే వాళ్ళకి, వంట చేసే వాళ్ళకి ఒకటి రెండు మచ్చలైనా ఉంటాయి నాకు తెలిసి. అయితే ఎక్కువ పడితేనే మరీ డేంజరు. పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ పేస్ట్, అది అప్లై చేస్తే కొంచెం బొబ్బలు అవి రాకుండా ఉంటాయి. కాకపోతే నాకు అంత అనిపించలేదు, కానీ కొంచెం రెడ్డిగా అయిపోయింది, కానీ ఎక్కువ బొబ్బ అయితే ఏం రాలేదు. లేచిన టైం బాగుంది కాబట్టి ఎక్కువ పడలేదన్నమాట.
ఇంకా చిన్న చిన్నగా వడలు వేసాను. పెద్దగా వేస్తే కొంచెం పెద్ద కడాయి ఉండాలి, తొందరగా అవ్వదు, కొంచెం టైం కూడా తీసుకుంటుంది. మనం సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకొని రెండుసార్లు ఫ్రై చేసుకోవాలి పెద్ద పెద్దవిగా వేస్తే హోటల్ లాగా. కాబట్టి నేను చిన్నగానే వేసాను. మళ్ళీ డీప్ ఫ్రై ఆయిల్ అంటే మళ్ళీ ఇది వాడాలి, మళ్ళీ యూస్ చేయాలి కదా, అందుకనేసి చిన్న చిన్న వడలు వేసి చిన్న కడాయి పెట్టాను. ఇదైతే తొందరగా హీట్ అవుతుంది ఆయిల్, తొందరగా చల్లారిపోయింది కూడాను స్టీల్ కడాయిలో. మ్యాక్సిమం ఆయిల్కి పట్టే అన్ని అయితే వేసాను. ఒక్కొక్క వాయి ఒక్కొక్కరికి వేసేసి ఇచ్చాను. ఇంకా వెయిట్ చేశారనమాట పిల్లలు, ఒకళ్ళు తింటూ ఉంటే ఒకళ్ళకి. అందుకే ముందు చట్నీ చేసి పెట్టాను. వేడిగా తింటారు కదా, చల్లగా ఉంటుంది వాతావరణం. ఏది చేసినా వెంటనే చల్లారిపోతుంది, రైస్ కానీ కర్రీ కానీ ఏదైనా. ఇప్పుడు పేలిద్ది చూడండి, అది మొత్తం దాంట్లో నుంచి బయటకు వచ్చేసింది. నేను బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏం వేయలేదు. పేలింది చూడండి, అట్లా పేలిపోయింది. నా చెయ్యి అక్కడే ఉంది, పక్కన పిండి గిన్నె ఉంది, దాంట్లో చేయబెట్టి మిక్స్ చేసుకుంటూ ఒక్కొక్కటి తీసుకుంటూ ఆ టీ స్ట్రైనర్ మీద పెట్టి వేస్తున్నాను. అది పేలిపోయి మొత్తం నా చేయి పైన పడిపోయింది అనమాట. ఇటు సైడ్ వచ్చింది మొత్తం, అటు సైడ్ ఏమో స్టవ్ మీద పడిపోయింది. చాలా జాగ్రత్తగా ఉండాలి వంట చేసేటప్పుడు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అది పేలుతుందని మనకు అంత ఐడియా లేదు. బోండా కూడా ఎక్కువగా పేలుతూ ఉంటాయి అప్పటికప్పుడు కలిపి చేస్తే. అసలు వడ అయితే ఫస్ట్ టైం అనమాట పేలడం. బోండా ఒకటి రెండు సార్లు అలాగైంది, హడావుడిగా మిక్స్ చేసి టైం లేకుండా చేస్తే. దాన్ని కూడా మనకి పిండి బాగా నానితే ఏం పేలదు, కానీ కొంచెం మనం అప్పటికప్పుడు గట్టిగా కలిపి అలా చేసినప్పుడు అవుతూ ఉంటాయి. వేడి వేడి నూనెలో వేసినప్పుడు పిండి అనేది ఆ ప్రెషర్ అది హీట్ తట్టుకోలేక పేలిపోతుంది. చూడండి పడిపోయిందని చూపిస్తున్నాను నేను. ఆ నరిచేసరికి మా వారు వచ్చారు చూడండి, ఎంత రెడ్డిగా అయిపోయింది. దాని మీదనే చేయి పెట్టి ఇట్లా చూపిస్తున్నారు. నాకేమో మండుతుందనమాట చెయ్యి, అంతవరకు రెడ్డిగా అయిపోయింది. బ్యాంగిల్ దగ్గర కూడా కొంచెం పడింది, ఇటు సైడ్ పట్టుకున్న దగ్గర. నాకు బ్యాంగిల్ సైడ్ కూడా అటు సైడ్ పడిపోయింది. చెయ్యి ఎందుకు అక్కడ పెట్టినావు అంటున్నారు. ఈ చెయ్యి అక్కడ పెట్టకపోతే ఎక్కడ పెడతాం, మనం వడేసేది నూనెలోనే కదా అని. మొత్తం అంత పొడుగ్గా పడిపోయింది, ఒక లైన్ లాగా పడిపోయింది అనమాట చెయ్యి మీద. అయినా సరే వడలు వేయడం మాత్రం ఆపలేదు. ఆ పేలిన వడే బాగా టేస్టీగా ఉంది, లోపల వరకు ఆయిల్ వెళ్ళిపోయింది కదా, బాగా క్రిస్పీగా అయిపోయి టేస్టీగా ఉంది. ఫైనల్గా అయితే ఇంకా వడ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నేను వీడియో తీసేసాను అనమాట మొబైల్ పైన, అట్లా పడిపోద్ది ఏమో అనేసి. ఇంకా ఒకటి చూపించాను కదా, ఇంకా కంటిన్యూషన్గా అట్లనే ఉంటుందని మొత్తానికి పిల్లలకి పెట్టేసి తినేశారు చట్నీ అలాగే సాంబారు. మా దీవెన్ బాబు ఒక్కడే ఫ్రెష్ చేయడు అనమాట. బ్రష్ చేసి స్నానం చేసేసాడు. పిల్లలందరూ బ్రష్ చేశారు కానీ స్నానం చేయలేదు. యోధా దీవెన వీళ్ళు తినేసాక చేస్తారులే, ఇప్పటికే లేట్ అయిందని. దీవెనికి బాగా ఇష్టం వడ, బాద్షా ఇలాంటివంటే. గారెలు ఎక్కువ లైక్ చేస్తాడు, దీవెన అసలు తినదు. ఇదనమాట ఈరోజు.